అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రోజా, పనికిమాలిన రోజా గురించి మాట్లాడదామని వచ్చాను. మాట్లాడే ముందు ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తా.
ఈ కిట్స్ మీద, ఈ బ్యాగ్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు.
అవు, ఎందుకు ఆ సైకో గాడి ఫోటోలు ఎందుకు అడుగుతాం, ఎందుకు అడగం?
ఆ కడుపు
నువ్వే కదా చెప్పింది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేర్లు, పథకాల మీద పథకాలు పేర్లు చెప్పి కూడా నువ్వే చెప్పినావు కదా. ఈరోజు నీకు గుర్తుకు రాలేదా గతంలో ఏం మాట్లాడినామో? నువ్వేమన్నా మనిషివేనా? కొంచెమన్నా నీకు సిగ్గుందా? గతంలో నువ్వేం మాట్లాడినావు, ఇప్పుడు దేనికి? ప్రతి ఒక్కరూ ఎవరైనా దీనికి సమాధానం నువ్వే చెప్పాలి, ఎవరు అడిగినా కూడా. ఎందుకురా అంటే నువ్వు గతంలో ఏ విధంగా దుష్ప్రచారం చేసినావో, ఏ అయితే పథకాల మీద ఫోటోలు ఉన్నాయో ఆ ఫోటోలు గురించి నువ్వు ఏమని నువ్వు మాట్లాడావో, ఈ పొద్దు నువ్వు సిగ్గుతో తల దించుకుంటావో లేదు తల ఏడ పెట్టుకుంటావో అది నీకే వదిలేస్తాం, అది నీకే వదిలేస్తాం. ఎందుకంటే నువ్వు అంత నీచమైన దాన్ని, నువ్వు అంత నీచంగా మేము గతంలో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు చంద్రన్న పథకాల గురించి ఏదో ఆ పథకాల పేర్లు పెట్టి ప్రజలకు చేరువ చేస్తూ ఉంటే, ఏవైతే నువ్వు ఇప్పుడు చెప్తానావు చూడో కిట్లోనే అదే ప్రకారంగా అదే మాదిరిగా ఉన్నాం. అంతేగాని మీరు ఇంకా దానికి రెండింతలు మించిపోయిన, మీరు శృతి మించిపోయింది మీది. ఎట్లా అంటే తెలిసిన ప్రతి ఇంట్లో గుమ్మడి ముందర, గుమ్మడికే కడప ముందర దిష్టి బొమ్మ మాదిరి స్టిక్కర్ ఒకటే, బాత్రూంలో కూడా స్టిక్కర్. ఎందుకంటే మీరు మీకు పిచ్చి పరాకాష్టానికి చేరింది. మీ జగనన్నకు మీ సైకో గానికి పిచ్చి పరాకాష్టానికి చేరింది. బాత్రూంలో కూడా స్టిక్కర్లు అతికించినారు, గుర్తుందా నీకు? అవి గుర్తుకు రాలా? ఓన్లీ నువ్వు ఏ అయితే పథకాల మీదనే ఫోటోలు చెప్తానవే, బాత్రూముల్లో చూసిన ఫోటోనే, ఇంటి ముందర గుమ్మానికి చూసిన ఫోటోనే, ఎటు చూసినా ఫోటోనే. ఈ దరిద్రం ముఖం చూడలేక ఆంధ్రప్రదేశ్ ప్రజలు దగ్గరలోనే చరమగీతం పాడతారు దీనికి. ఎందుకు నువ్వు ఆవేశపడతావు రోజా? ఇంతవరకు నీ లిస్ట్ నీ ఎక్కడా ఏడు సార్లు పేర్లు వచ్చినా కూడా నీ పేరు ఎక్కడా రాలేదే. నీ పని ఇంతే, నువ్వు మళ్ళీ టీవీ షోలకు పోయి కూర్చోవాల్సిందే. నువ్వు ఇదే మాత్రమే ఇంక నువ్వు మళ్ళీ మొదటికి వచ్చింది నీది. నీ సీటు ఎక్కడా నీది, నీ సీటు చినిగిపోయింది, అయిపోయింది. నీ సీటు నీకే, నీకు సీటు నీకే ఇచ్చేట్టుగా ఉంటే ఇన్నిసార్లు లిస్టు వదిలినారు, లాస్ట్ ఏడో లిస్టులో అయినా రావాలి కదా, నీ పేరు రాలా. కాకపోతే అయిపోయింది కాబట్టి అందుకనే నీ పేరు రాలా. దాన్ని ఏదన్నా దాని గురించి ఏదన్నా మాట్లాడు అంటే ఇక్కడికి వచ్చి మీడియా ముందుకు మీటింగ్లోకి వచ్చి వాగితే ఇస్తాడు అనుకున్నావా? వాని దృష్టిలో, సైకో దృష్టిలో వేరే వాళ్ళు పడిపోయి ఉంటారు. అది చూసుకొని నువ్వు ఏడన్నా కూడా మా నాయకుల గురించి కొంత చూసుకొని మాట్లాడితే నీకు ఇంకా కొంత బాగుంటుంది.
నువ్వు ఇట్టే శుద్ధిమించినావు అనుకో, ఇంకా నీకు బ్యాండ్ బజా మేము మోగించాల్సి వస్తుంది. బ్యాండ్ బజా మేము మోగించాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. నువ్వు ఏడ మాట్లాడినా, ఎక్కడ మీటింగ్లు పోయినా అది గుర్తుపెట్టుకొని నువ్వు మాట్లాడు. అందరికీ ధన్యవాదాలు.